హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Sandeep Ramalakshmi వాళ్ళ అత్తగారు ధన శ్రీవల్లి హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ధన అంటాడు, ఇప్పుడు మేము ఏం చేయాలి అత్తయ్య గారు అంటాడు ధన. ఏముంది, ఆఫీస్కి వెళ్ళి సీత రాముల దగ్గర మీరు మంచిగా ఉండ మంచిగా ఉండేటట్టు బిహేవ్ చేయాలి, ప్రవర్తించాలి, అలాగే వాళ్ళు మిమ్మల్ని నమ్మాలి, అంతలాగా చేయాలి మీరు అని చెప్తుంది. అంటే బావగారు ఇందాక అన్నారు కదా, మీకు ఆఫీస్లో ఆ ఎవరికి ఆర్డర్ వేయకుండా మీకు ఇచ్చే పని మీరు చేయండి అని బావగారు అన్నారు కదా అత్తయ్య గారు, కానీ ఏవైనా అటెండర్ పోస్ట్ అది వస్తే అవమానం కదా అత్తయ్య గారు అంటాడు ధన. అప్పుడు శ్రీవల్లి వెంటనే, ఏంటి మీరు ఆఫీస్ తీసుకున్న మీరు అప్పు తీసుకున్నప్పుడు అవమానం లేదా, మన ఆఫీసులో అటెండర్ పోస్ట్ చేయడానికే అవమానం వచ్చిందా అన్నయ్య గారు అంటది. అప్పుడు నువ్వు ఆగవే అని శ్రీవల్లి వాళ్ళ అత్తగారు ఇలాగ అంటుంటుంది. కాదు, మనము మంచిగా ఉండి ఆ కంపెనీని మన చేతుల్లోకి తెచ్చుకోవాలి, అలాగా మీరు ప్రయత్నం చేయండి అని చెప్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. మరి అప్పుడు అక్కాబావ పరిస్థితి, మనం ఇలా సెంటిమెంట్స్ ప్రేమ బంధాలు పెట్టుకుంటే మనం లైఫ్లో ఏమీ సాధించలేము, అవన్నీ పక్కన పెట్టేసి మన ప్రయత్నం మొదలు పెట్టాలి, ఈ ఆఫీసు మన చేతుల్లోకి తీసుకోవాలి అంటది శ్రీవల్లి వాళ్ళ అత్తగారు. సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ధన సందీప్. కట్ చేస్తే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు రామలక్ష్మి, రామలక్ష్మి వాళ్ళ ఆయన. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ ఆయనతో అంటూ ఉంటుంది అనమాట. అంటే రామలక్ష్మి అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మ అంటే శ్రీలత, అంటే సీతాకాంత్ వాళ్ళ అమ్మ శ్రీలత, బాబు ఒక్కసారి అవకాశం ఇయ్యి, వాళ్ళకి వాళ్ళు కూడా మారుతారు, వాళ్ళు మారేమో అని అంటున్నారు కదా, వాళ్ళకి కూడా ఏదో ఒక ఉద్యోగం ఇచ్చి వాళ్ళని ఆదుకో అని శ్రీలత అంటున్నట్టు, అలాగే ధన సందీప్ మేము మారిపోయాము, ఇంకా మేము ఎప్పుడు అప్పులు చేయము తప్పు చేయము అన్న మాటలు గుర్తు తెచ్చుకుని అప్పుడు అంటూ ఉంటుంది అనమాట సీతాకాంత్ రామలక్ష్మి, ఏమండి అత్తయ్య గారే కదా మనల్ని ఇద్దరిని పెద్ద ఆ ఇంటికి పెద్దలను చేశారు, అందుకని ఆవిడే కదా ధనాన్ని సందీప్కి మంచి ఉద్యోగం ఇచ్చి వాళ్ళని మంచి దారిలో పెట్టమని అన్నారు కదా, అందుకనే మనం కూడా వాళ్ళని దారిలో పెడదామండి అనేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ అంటాడు, అదే కదా సందీప్ గురించి మనకు తెలిసిందే, కానీ ధన అలా చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, పాపం సిరి సంతోషంగా ఉంటుంది అనుకున్నాను, కానీ ధన వల్ల సిరి ఎక్కడైతే సంతోషంగా ఉండదు అని నేను బాధపడుతున్నాను, అమ్మ కూడా బా అమ్మ సిరి గురించి నేను బాధపడుతున్నాను రామలక్ష్మి, అందుకనే మనం వాళ్ళిద్దరికీ చేద్దాం నువ్వన్నట్టు. అదే అండి, మళ్ళీ తప్పు చేయరని గ్యారెంటీ, తప్పు చేయరని అనుకుంటున్నాను, వాళ్ళని నేను డీల్ చేస్తాను, వాళ్ళు తప్పు అప్పు చేయకుండా నేను చూసుకుంటానండి, నేను పని మీద దృష్టి పెట్టేటట్టు చూసుకుంటాను, సరేనా, మీరు టెన్షన్ పడొద్దు అని చెప్తుంది. సరే రామలక్ష్మి అంటారు. కట్ చేస్తే హాల్లో కూర్చుంటారు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి. ఈలోపు నందిని ఫోన్ చేస్తుంది. అత్తగారు శ్రీల నందిని ఫోన్ చేస్తుంది అని చెప్పి వాళ్ళ అత్తయ్య గారికి ఇస్తుంది శ్రీవల్లి. అప్పుడు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది శ్రీలత. హలో అంటే ఏంటండి శ్రీలత గారు, ఏంటి ఎంతవరకు వచ్చింది నాకు ఇచ్చిన మాట ప్రకారం మీ పని అని అంటది. ఏంటి నందిని గారు, ఏంటి నందిని మేడం, నేనే మీ నేను పనిచేయటం ఏంటి, నేను మారిపోయానని చెప్పాను కదా, నేను రామ సీతలను విడదీ తలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళని విడదీసి ఆ పాపాన్ని నేను ఒడగట్టుకోలేను, అందుకనే నేను ఆ పని చేయలేను, నాకెందుకు వాళ్ళు మాకు చక్కగా అన్ని రకాలు చేసి పెడుతున్నారు అంతే, నేను వాళ్ళిద్దరినీ విడదీసి విడదీయలేను, నేను మారిపోయానని చెప్పాను కదా నందిని గారు, అలాగే మీరు కూడా మారిపోయి ఆ సీతారాముల్ని సంతోషంగా ఉండేటట్టు చూడండి అనేసి అంటది రామలక్ష్మణ అత్తగారు. ఏంటి ఏంటి ఇంత నాకు మర్యాద ఇస్తున్నారు శ్రీలత గారు అంటే, మీరు నాకు ఇచ్చిన మాట జవదాటినట్టే కదా, మీరు నాకు ఇచ్చారు కదా సీతను రామలక్ష్మిని విడదీస్తారు అని చెప్తా ఉంటుంది. ఇలా ఫోన్ కట్ చేసేస్తుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. అప్పుడు అంటది, ఏంటి ఈవిడ్ని ఫోన్ కట్ చేసేసింది ఏంటి, ఈవిడ నిజంగా మారిందా లేకపోతే అలా నటిస్తుందా? శ్రీలత అంత వేగంగా మారే మనిషి కాదు, ఆవిడ నటిస్తుంది కానీ తెలుసుకోవాలి, ఏదైతేనో నా సీతను నేను దక్కించుకోవాలి, నా ప్రయత్నం నేను మళ్ళీ వేరేగా మొదలు పెట్టాలి అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే ఆఫీస్లో ఊరిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది రామలక్ష్మి. సీతాకాంత్ ఫోన్లో మాట్లాడుతుంటాడు, సీతాకాంత్ చాంబర్లోకి వస్తుంది రామలక్ష్మి. ఈ లోపు టెన్షన్ పడిపోతుంది, ఏమండి మన షేర్ మార్కెట్ వారం నుంచి డౌన్లో ఉంది, ఇలాగైతే మన ఆఫీస్కి చాలా లాస్ వస్తుంది, అలాగే ఇంకో కంపెనీ పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చింది, ఆ కంపెనీ వెనక్కి వెళ్ళిపోద్దేమో, ఇప్పుడు ఎలాగా మన ఇద్దరం ఏదో ఒకటి చేసి ఈ షేర్ మార్కెట్ వాల్యూను పెంచాలి అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం అవ్వట్లేదు, ఎందుకు మన ఆఫీస్ ఇంత లాభాల్లో ఉన్నది సడన్గా ఎందుకు ఇంత లాస్లోకి వచ్చేసిందో నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏదో చెయ్యాలి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు నందిని వస్తుంది. ఏంటి స్వీట్ బాక్స్ పట్టుకుని వస్తుంది. ఏంటి ఏంటి తెగ ఆలోచించేస్తున్నారు మీ నువ్వు సీతాను అని చెప్పేసి రామలక్ష్మణ్ అంటది. అంటే ఏంటి ఏంటి అలా మాట్లాడతావేంటి నందిని, మన షేర్ మార్కెట్ పడిపోయింది కదా, దాని గురించి మేము టెన్షన్ పడుతున్నాం, నీకు టెన్షన్ లేదా అని సీతాకాంత్ అంటాడు. అబ్బా మీరు నిన్నటి వరకు చూశారు, కానీ ఈ రోజు చూడండి షేర్ మార్కెట్ ఎలాగుందో, నిన్నటి వరకు డౌన్గా డౌన్లో ఉంది, ఇప్పుడు పెరగదని గ్యారంటీ లేదు కదా. రామలక్ష్మి ఒకసారి నీ ల్యాప్టాప్లో చూడు అంటే అప్పుడు ల్యాప్టాప్లో చూస్తుంది, అప్పుడు షేర్ మార్కెట్ హైకి వెళ్తుంది అనమాట. అప్పుడు వెంటనే సంతోషంగా ఏమంటే మన షేర్ మార్కెట్ పెరిగిందని చెప్పి సీతాకాంత్ చూపిస్తే సీతాకాంత్ కూడా సంతోషపడిపోతుంటాడు. అప్పుడు నందిని అంటది, ఏంటి ఇప్పుడు అర్థమైందా, ఎందుకు అలా టెన్షన్ పడకూడదు సీత, నువ్వు టెన్షన్ పడితే నాకు ఏదోలా ఉంటుంది, నువ్వు నీవు నాకు ఇంపార్టెంట్, నువ్వు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి చెప్పి నాకు thanks చెప్పు అని చెప్పి హ్యాండ్ షేక్ హ్యాండ్ ఇవ్వటానికి ట్రై చేస్తుంది నందిని. అప్పుడు thanks కాదు నేనే నీకు చెప్పాలి thanks అని చెప్పేసి దగ్గరికి వస్తాడు. నందిని దగ్గరికి వచ్చి నందిని దగ్గర స్వీట్ బాక్స్ స్వీట్ తీసి నందినికి తినిపిస్తుంది. నందిని ఏమో సీతాకాంత్కి తినిపిస్తుంది. అప్పుడేమో సీతాకాంత్ హగ్ చేసుకుంటాడు నందిని. అప్పుడు తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది అనమాట తన గుండెల మీద వాలి. అప్పుడు అనుకుంటుంటుంది, నాకు ఇదే కదా కావాలి, నీతో నేను క్లోజ్గా ఉండటమే నేను కోరుకుంటున్నాను, సీత, నాకు నువ్వంటే చాలా ఇష్టం సీత అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది అంతా కూడా దూరం నుంచి పక్క నుంచి హారిక చూస్తుంది. అప్పుడు హారిక వైపు దూరం నుంచి చూసి నందిని ఎలా ఉంది అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుంది. అప్పుడు చేయి చూపించి సూపర్ అని తంపు చూపిస్తుంది అనమాట. ఇంక అక్కడి నుంచి అప్పుడు రామలక్ష్మి నువ్వు కూడా తీసుకో స్వీట్ అని రామలక్ష్మికి ఏమో నందిని తినిపిస్తుంది, నందినికి రామలక్ష్మికి తినిపిస్తుంది. ఇంకంతే అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. కట్ చేస్తే ధన సందీప్ లోపలికి వస్తారనమాట. లోపలికి ఇద్దరు కలిసి వస్తారు. అడుగు పెట్టేసరికి సందీప్ వాళ్ళ అమ్మ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అంటే సీత రాముల దగ్గర మంచిగా ఉండి ఆ కంపెనీని మన చేతుల్లోకి తీసుకోవాలి అనే మాటలు సందీప్ గుర్తు చేసుకుని, నిజమే మా అమ్మ చెప్పినట్టు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ దగ్గర మంచిగా ఉండి ఈ ఈ ఈ ఆఫీసు నా చేతిలోకి తీసుకుంటాను, ఈ బిజినెస్ నా చేతిలో తీసుకుంటాను, అలాగే అవసరమైతే రామ సీతల్ని అంతమొందించి వాళ్ళని చంపేసి మరి నేను కైవసం చేసుకుంటాను ఈ కంపెనీని అనేమో అనుకుంటుంటాడు సందీప్. అలాగే ధన కూడా అనుకుంటుంటాడు, మా అత్తగారు చెప్పినట్టే చేయాలి, ఇప్పుడు నేను అక్క బావ గురించి ఆలో ఆలోచించకూడదు, నాకు అధికారం డబ్బు కావాలి అంటే ప్రేమ బంధం మా అక్క అనే సెంటిమెంటు ప్రేమ పక్కన పెట్టేయాలి, మా అత్తగారు అన్న మా అత్తగారు మాట ప్రకారమే నేను ఈ కంపెనీని అధికారాన్ని దక్కించుకుంటాను అని ధన అనుకుంటాడు. ఈ లోపు లోపలికి వస్తున్నప్పుడు హారిక నందిని చూస్తారు. అప్పుడు హారిక అంటే చూడు సందీప్ వస్తున్నాడు నందిని అంటే సరే అని చెప్పి, ఏంటి ఇద్దరు వస్తున్నారు, ద ఇద్దరు కలిసి వస్తున్నారు, ఇతనెవరు అని అంటది నందిని. ఈ రామలక్ష్మి వాళ్ళ తమ్ముడు ధన అంటది. ఓహో నువ్వేనా ధన అంటేనే, ఏంటి అంటే అబ్బే ఏమీ లేదు అంటే ఆఫీస్లో మేము వర్క్ చేయడానికి వచ్చాము అని చెప్పి చెప్తుంది. సరే హారిక నువ్వు ధనకు కొత్త కాబట్టి ధనకు తీసి ధనం తీసుకెళ్ళి నువ్వు వర్క్ నేర్పించు, నేను సందీప్ని డీల్ చేస్తాను అంటది నందిని. ఈలోపు ఏంటి మారిపోయావా అంటే నువ్వు నటిస్తున్నావా, నీ గురించి నాకేం తెలీదు, ఓసరవల్లి తన ఆత్మరక్షణ కోసం రంగులు మారుస్తుంది, నువ్వు అవకాశం అదును కోసం నువ్వు ఈ ఆఫీసుని చేతుల్లోకి తీసుకోవాలి అని నువ్వు అలాగే ఓసరవల్లిలాగా రంగులు మారుస్తావు నాకు తెలీదా అంటది నందిని. అయ్య బాబు ఈ నందిని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అక్కడ నుండి అన్నయ్యని కలుస్తానని వెళ్ళిపోతాడు. కట్ చేస్తే లోపల రామలక్ష్మి వాళ్ళ ఆయనతో అంటూ ఉంటుంది, మన మన ఆఫీసు చాలా మన కంపెనీ చాలా లాభాల్లో ఉంది కాబట్టి పక్క రాష్ట్రాల్లో కూడా మనం బిజినెస్ పెడదామండి అని అంటది. గుడ్ ఐడియా, సరే ఏ రాష్ట్రంలో అంటే ఆ ఏది పెట్టా ఏ రాష్ట్రంలో పెట్టాలో తెలియక కదా మిమ్మల్ని అడుగుతున్నాను అని అన్నప్పటికీ నందిని వస్తుంది. నేను చెప్తాను ఏ రాష్ట్రంలో పెట్టాలో అని నందిని అంటుంటుంది. ఏంటి నీకు కూడా ఐడియా వచ్చిందా, నాకన్నా మా మాకన్నా ముందు నువ్వే స్పీడ్గా ఉన్నావే అంటాడు సీతాకాంత్. అంతే ఈరోజు ఎపిసోడ్ ఫ్రెండ్స్.